నమస్తే వెల్కమ్ టు న్యూస్ ముందుగా సామూహిక అత్యాచార ఘటనలో ముగ్గురు నిందితులను అరెస్టు చేసిన చిత్తూరు జిల్లా పోలీసులు ఒంటరి అమ్మాయిలను ప్రేమ జంటలను లక్ష్యంగా చేసుకుని వారి గోప్యతను వీడియోలు తీసి వారిని బెదిరించి వారి వద్ద నగదును దోచుకొని వారిని శారీరకంగా అనుభవించే ముద్దాయిలు అరెస్ట్ చేశారు పెట్టండి మునా ము ఈరోజు మీ ముందు మన మురగప్పటి చంద్రగడ్డి నగరవనంలో పోయి నెల ఇరవైదో తారీఖున ఒక ప్రేమ జతపై దాడి చేసి వాళ్ళని బ్యాంగ్రేప్ చేసినటువంటి బుద్ధలేటువంటి మురుకంబట్టు అగ్రహం చెందినటువంటి మహేష్ కిషోరు సొంత పేరు హేమ్ హేమచంద్ర అలియాస్ హేమచంద్ర ప్రసాద్ వీళ్ళ ముగ్గురిని ఈరోజు చిత్తూరు ఫారెస్ట్ రోడ్లో సిసి గుంటారు దగ్గర అరెస్ట్ చేసి మీ ముగ్గురు హాదుపరిచడం యొక్క నేర ప్రవృత్తి నేపథ్యం ఏమంటే ఎక్కడైనా అమ్మాయిలు ప్రేమ జంటు ఒంటరిగా కనిపిస్తే వాళ్ళు వెంటబడము వాళ్ళు ఫోటోలు తీసుకోవటము వాళ్ళు వీడియోలు తీసుకోవడం వాళ్ళు గోప్యతగా ఉన్నటువంటి వీడియోలు తీసుకోవడం వాటి ఆధారంగా వాళ్ళని బెదిరించడము వాళ్ళతో ఏదైనా నగలు లాక్కోవడము అవసరమైతే వాళ్ళని సెక్స్వల్గా దోపిడీ చేయడము ఇది యొక్క నేరు ప్రవృత్తి ఆ విధంగానే పోయి నెల ఇరవై ఐదో తారీఖున ఒక రజ్ మన నగరం పార్క్లో వెనుమూరు ప్రాంతం నగర పార్క్లో వాళ్ళ కళాక్షేప కోసం ఏంటంటే వీరు ఆ సమయానికి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒంటరిగా వాళ్ళు గమనించి వన్ బిఎంకు మహేష్ అనే అతను వాళ్ళ దగ్గరికి వీడియో తీసుకుంటా దగ్గరికి వెళ్తాడు వాడి ఇంట కిషోరు హేమచంద్ర ప్రసాద్ వెళ్తాడు తర్వాత వాళ్ళు తత్వం తెలియజీ దగ్గరే ఒక మైనార్చర్ లాకుంటారు తర్వాత ఒకరు హేమచంద్ర ఆ అబ్బాయిని డిటైన్ చేస్తాడు మహేష్ కిషోరు ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్నటువంటి చెత్తపొదు లేక తీసుకెళ్ళి ఒకరి తర్వాత ఒకరు రేపు చేస్తారు మళ్ళా హేమచంద్ర మళ్ళా పోయి ఆయన కూడా రేప్ చేస్తారు ఇది తర్వాత అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని రిలీజ్ చేస్తారు తర్వాత అబ్బాయిని రిలీజ్ చేస్తారు ఈ విషయమై మనకు ట్వంటీ నైన్త్ వరకు ఈ సంఘటన వెలుగులోకి రాలేదు కారణం ఎందుకంటే అమ్మాయి కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ దీన్ని పోలీసులకు రిపోర్ట్ చేయడానికి వాళ్ళు అంత అసమత చూపలేదు ఫైనల్గా అబ్బాయి వీళ్ళని ఏ విధంగా కూడా పట్టుకోవాలని ఉద్దేశంతో ఆయన ఆయన మిత్రులు వారి బంధువులు సంవత్సరంలో ఇరవై తొమ్మిదో తారీఖున నగరం పార్క్ దగ్గర కాపు కాసి వీళ్ళు వస్తారని ఒక సమాచారం లేకపోతే ఇలాంటి అటు హైదు పార్క్ దగ్గరికి వస్తారని వేచి ఉన్నాడు అప్పుడు వాళ్ళు ముగ్గురుకి వచ్చారు వీళ్ళు ముగ్గురిని గుర్తుపడితే అబ్బాయి అక్కడ ఉన్నటువంటి ఈ మన గోత బంధువులైనటువంటి కొద్దిమంది తర్వాత పబ్లిక్ దాడి చేసి వాళ్ళని నిపట్టినారు వాళ్ళు ఫరారైపోయినారు తర్వాత మనం కేసు నమోదు చేసి ఈరోజు దర్యాప్తులో భాగంగా అన్ని సాధ్యాలు సేకరించి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరు పెట్టి ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే ఎస్పెషలీ తల్లిదండ్రులు మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏ సమయానికి వస్తున్నారు గమనించి ఒంటరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ యువకులు మార్మల్ ప్రదేశాలను పోకోకుండా తల్లిదండ్రులు చూసుకోవాలా అదేవిధంగా విద్యా సంస్థలు సమాజం కూడా ఇలాంటివి ఖండిస్తూ అప్పుడప్పుడు పోలీసులు వచ్చి తెలియజేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఎస్పెషల్లీ పార్కులు ఏ డిపార్ట్మెంట్ ద్వారా అయితే మెయింటైన్ అవుతున్నాయో సందర్శకులు అవి సేఫ్గా ఉంటాయన్నట అనేది ఖచ్చితంగా గమనించాలా ఆ విధంగా సేఫ్ పద్ధతులు పాటిస్తే ఇట్లాంటి చర్చలు జరగకుండా ఉంటాయని మా అభిప్రాయం దయచేసి ఇది చాలా దుర్మృతమైన సంఘటన మీకు మీ అందరికీ ఒక మంది అమ్మాయి విషయాలు కానీ అబ్బాయి విషయాలు కానీ గోప్యత పాటించండి సమాజాన్ని ఇలాంటి విషయాల్లో జరుపుకుంటున్న దానికి అవగాహన కల్పించండి